Yes sir.
And all of you good evening sir. నా పేరు వచ్చేసి సాదిక్. అండ్ ఎస్ అందరికీ welcome చెప్తున్నాను. Because ఎందుకు అంటే ఒక fully updated and easy to earn platform గురించి మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. అండ్ ఎందుకంటే సార్ మార్కెట్ లో మార్కెట్ లో చాలా కంపెనీస్ అయితే ఉన్నాయి, చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. బట్ ఏమంటే best of the best opportunity గురించి మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. మనం ఎందుకు మనం మన మనం ఎందుకు ఇది చేయగలము, ప్లస్ ఎందుకు దీంట్లో ఎందుకు మనం సక్సెస్ అవ్వగలం అనేది మనకి ఇంపార్టెంట్. అండ్ పాసిబిలిటీ కూడా మనకి ఇంపార్టెంట్. సో దేని వల్ల మనం సక్సెస్ అవ్వగలము, ఓకే ఈ ప్లాట్ఫామ్ మనకి ఎంత మంచి ఒక ఆపర్చునిటీ ఇస్తుంది, ఎంత మంచి ఇన్కమ్ ఇస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. సో దాని గురించి అయితే ఈరోజు డిస్కస్ చేద్దాం. ఉమేష్ సార్ నాకు అడ్మిన్ ఇవ్వండి, host.
Okay okay sir.
Yes dear leaders,
Sir host వచ్చింది చూడండి.
yes thank you sir. I think screen పైన అతని అందరికీ పీడిఎఫ్ అయితే కనిపిస్తూ ఉంటుంది సార్, కన్ఫర్మ్ చేయండి, ఓకేనా?
Okay clear sir, P D F కనిపిస్తుంది.
విజువల్ క్లియర్ ఉందా? Yes obviously sir, thank you very much and welcome to the blind help, right? Srinivas Srinu sir, obviously ఏమైనా డౌట్ ఉంటే, ఏదైనా ప్రాబ్లం ఉంటే లాస్ట్ లో డిస్కస్ చేద్దాం. ఓకే, అండ్ సెక్షన్ ని కంటిన్యూ కంటిన్యూ చేద్దాం. అండ్ ఇంకొకటి ఏమంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే కొద్దిగా రెక్టిఫై చేసుకొని తొందరగా మీరు సెక్షన్ లో అటెండ్ అయ్యే ట్రై చేయండి. And welcome. Can you speak in Kannada sir? Yes obviously I can speak Kannada, but okay sir నేను తెలుగులో తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ కన్నడలో కూడా నేను హింట్ ఇచ్చేకి ట్రై చేస్తా. టూ లాంగ్వేజెస్ లో నేను ఎక్స్ప్లెయిన్ చేసేకి ట్రై చేస్తా. సార్ ఆబ్వియస్లీ ನಾನು ಕನ್ನಡದಲ್ಲೂ ಎಕ್ಸ್ಪ್ಲೈನ್ ಮಾಡ್ತಾ ಹೋಗ್ತೀನಿ, ಬಟ್ ಏನಪ್ಪಾ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ನೀವು ಚಾರ್ಟ್ ನ ಸ್ವಲ್ಪ ಅಬ್ಸರ್ವ್ ಮಾಡಿ. ಓಕೆ, ಚಾರ್ಟ್ ನ ಅಬ್ಸರ್ವ್ ಮಾಡಿ. ಸೊ ಆಬ್ವಿಯಸ್ಲಿ ಎಸ್ ನಾನು ತೆಲುಗುದಲ್ಲೂ ಹೇಳ್ತೀನಿ, ಬಟ್ ಕನ್ನಡದಲ್ಲೂ ಎಕ್ಸ್ಪ್ಲೈನ್ ಮಾಡ್ತಾ ಹೋಗ್ತೀನಿ. ಬಟ್ ಇನ್ನೊಂದೇನಪ್ಪಾ ಅಂದ್ರೆ ನಮಗೆ ಇರತಕ್ಕಂತ ಕಡಿಮೆ ಟೈಮ್ ಅಲ್ಲಿ ಎರಡು ಕವರ್ ಮಾಡ್ಬೇಕು ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಆ ಸ್ವಲ್ಪ ಪ್ರಾಬ್ಲಮ್ ಆಗುತ್ತೆ. ನೋ ಪ್ರಾಬ್ಲಮ್, ನೀವು ಚಾರ್ಟ್ ನ ಅಬ್ಸರ್ವ್ ಮಾಡಿ, ನಾನು ಅದ್ರ ಬಗ್ಗೆ ಎಕ್ಸ್ಪ್ಲೈನ್ ಮಾಡ್ತೀನಿ. And thank you very much. And my dear friends, welcome to the blind help. Blind help platform కి మీ అందరిని ఇన్వైట్ చేస్తున్నాను. ఆబ్వియస్లీ ఈ ఆపర్చునిటీ గురించి మనం డిస్కస్ చేద్దాము. ఇదొక crowd funding and helping platform. Okay, crowd funding crowd funding అంటే ఏమీ లేదు my dear friends.
క్రౌడ్ అంటే ఏమి? చాలా మంది. Okay, people, network, right? Network means crowd. Net network అంటే ఏం లేదు, మీకు పరిచయం ఉండే వ్యక్తులు, మీ టీం, మీకు తెలిసిన వ్యక్తులు, మీకు పరిచయం ఉండే వ్యక్తులు, మీ టీంలో ఉండే వ్యక్తులు, వాళ్ళని ఏమంటామంటే నెట్వర్క్ అని చెప్తాము. అండ్ మనం ఒక టెక్నికల్ లాంగ్వేజ్ లో చెప్పాలంటే క్రౌడ్ అని చెప్తాం. ఓకే, ఎందుకంటే చాలా మంది పీపుల్ ఉన్నారు. క్రౌడ్ అండ్ ఫండింగ్, వాళ్ళందరూ ఏం చేస్తారు? ఫండింగ్ చేస్తారు, ఇన్వెస్ట్ చేస్తారు. దాన్ని మనం ఏం చెప్తాము? క్రౌడ్ ఫండింగ్ అని చెప్తాము. Crowd funding and helping platform. Okay, helping platform అంటే ఏం లేదు my dear friends, మీకు నలుగురు హెల్ప్ చేస్తారు, మీరు మీరు నలుగురికి హెల్ప్ హెల్ప్ చేయాలి, మీకు నలుగురు హెల్ప్ చేస్తారు. ఓకే, అలాంటి ప్లాట్ఫామ్ గురించి మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. అండ్ ఆబ్వియస్లీ చాలా మంది ఏం చెప్తారంటే చాలా సామ్యతలు ఉన్నాయి, మనము మనము నలుగురికి మంచి చేసామంటే మనకి నలుగురు మంచి చేస్తారు అని, రైట్? బట్ ఈ ప్లాట్ఫామ్ లో ఏమవుతుందంటే మనము నలుగురికి సహాయం చేస్తే అమౌంట్ ద్వారా, మనీ మనీ ద్వారా మనం సహాయం చేస్తే మనకి నలభై మంది సహాయం చేస్తారు. మనం అలాంటి ప్లాట్ఫామ్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. అండ్ ఎస్ సార్, ನಾವು ಎಂತ ಒಂದು ಪ್ಲಾಟ್ಫಾರ್ಮ್ ಬಗ್ಗೆ ಡಿಸ್ಕಸ್ ಮಾಡ್ತಾ ಇದೀವಿ ಅಂತ ಹೇಳಿದ್ರೆ, ಇದು ಬಂದು ಒಂದು crowd funding and helping platform. Crowd fund ಅಂದ್ರೆ ಜಾಸ್ತಿ ಜನ ಇದರಲ್ಲಿ ದುಡ್ಡು ಹಾಕ್ತಾರೆ, ಅದು ಒಬ್ಬರಿಗೆ ಹೆಲ್ಪ್ ಆಗಿ ಹೋಗುತ್ತೆ, ನಿಮಗೆ ಜಾಸ್ತಿ ಜನ ಹೆಲ್ಪ್ ಮಾಡ್ತಾರೆ ಅಂತ ಒಂದು ಪ್ಲಾಟ್ಫಾರ್ಮ್ ಬಗ್ಗೆ ನಾವು ಡಿಸ್ಕಸ್ ಮಾಡ್ತಾ ಇದೀವಿ. ಅಂಡ್ ಮುಂದೆ ಹೋಗೋಣ. Yes, about us my dear friends, ఈ కంపెనీ స్టార్ట్ అయింది వచ్చేసి Haryana based company. Okay, Haryana based company. Okay, ఈ ప్లాట్ఫామ్ ని స్టార్ట్ చేసిన వ్యక్తి network marketing లో దాదాపు అంటే ఒక పన్నెండేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉండే వ్యక్తి ఈ ప్లాట్ఫామ్ ని స్టార్ట్ చేయడం అంటే జరిగింది. అండ్ ఇంకొకటి ఏమంటే ఈ platform complete N G O platform. Okay, complete N G O. N G O అంటే నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. ఇది ఒక కంప్లీట్ హెల్పింగ్ ప్లాట్ఫామ్. ఓకే, ఈ కం ఎన్జిఓ అంటే మీన్స్ ఒకటే అర్థం చేసుకోండి, ఈ కంపెనీ ఏదే కానీ ప్రాఫిట్ ఆశించి మార్కెట్ లోకి రాలేదు, ప్రాఫిట్ సంపాదించాలి, టర్న్ ఓవర్ చేయాలనే ఉద్దేశంతో మార్కెట్ లోకి రాలేదు. ప్లస్ ఇంకొకటి ఏమంటే ఈ ఈ యొక్క ఎన్జిఓది ఈ కంపెనీని వదిలితే వేరే అజెండా, వేరే టార్గెట్, వేరే ఒక ప్లాన్ ఏది లేదు. ఓకే, అండ్ ఇంకొకటి ఏమంటే కంపెనీ సొంత లాభం కోసం ఈ ఈ ప్లాట్ఫామ్ ఇంట్రడ్యూస్ చేయలేదు. ఓకే, సో ఈ ప్లాట్ఫామ్ ని ఉద్దేశించి కంపెనీ పైన ఎటువంటి లాభం కానీ, ఎటువంటి ఎక్స్పెక్టేషన్ కానీ, ఎటువంటి ప్లాన్ కానీ, తర్వాత ఏ విధమైన ఆ ఈ లాభం కంపెనీ దీని నుంచి ఆశించట్లేదు, ఎన్జిఓ ఆశించట్లేదు. అలాంటి ప్లాట్ఫామ్ గురించి మనం మాట్లాడుతున్నాము. ఇది ఎందుకు డిజైన్ చేయబడింది అంటే కంప్లీట్ గా వేరే వాళ్ళకి హెల్ప్ అవ్వాలి, దీని నుంచి నలుగురు బాగుపడాలి, నలుగురికి సహాయం వెళ్ళాలి. ఓకే, నలుగురు అందరికి సహాయం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ ప్లాట్ఫామ్ ని డిజైన్ చేయడం జరిగింది. ఓకే, Yes, vision and mission. Obviously vision and mission అంటే కంపెనీది ఏం లేదు, financial freedom. Okay, limitless unlimited money సంపాదించాలి, ఆ అన్లిమిటెడ్ సంపాదించే అవకాశం ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పేసి కంపెనీ యొక్క mission plus vision. And coming to dreams, obviously sir dreams అందరికీ ఉంటాయి. మనం ఏదైతే లైఫ్ లో కావాలనుకుంటామో, ప్రెసెంట్ మన దగ్గర ఏదైతే లేదో, మనం ఏదైతే కావాలనుకుంటున్నామో వాటిని డ్రీమ్స్ అంటారు. సో ఆబ్వియస్లీ ఏం లేదు, మన లైఫ్ లో మనం కంఫర్టబుల్, ఓకే, చాలా కంఫర్టబుల్ గా ఉండాలని అనుకుంటున్నాము. సో వాటన్నిటికీ మనకి డ్రీమ్స్ అనేవి కొన్ని ఉన్నాయి, మన డ్రీమ్స్. సో వాటన్నిటికీ మనం నెరవేర్చుకోవడానికి కావాల్సింది ఏమంటే డబ్బు ఆబ్వియస్లీ. సో మనందరం దాని గురించి డిస్కస్ చేయడానికి ఇక్కడ మనము గ్యాదర్ అయ్యాము. సో సార్ ఇక్కడ డ్రీమ్స్ ಎಲ್ಲರಿಗೂ ಬೇಕು. ಸೊ ಆಬ್ವಿಯಸ್ಲಿ ನಮ್ಮ ಲೈಫ್ ಅಲ್ಲಿ ಕಂಫರ್ಟಬಲ್ ಬೇಕು ಅಂತ ಹೇಳಿದ್ರೆ ನಮ್ಮ ಡ್ರೀಮ್ಸ್ ನ ರಿಯಾಲಿಟಿ ಮಾಡ್ಕೋಬೇಕು. ಅದಕ್ಕೆ ಈ ಪ್ಲಾಟ್ಫಾರ್ಮ್ ನಮಗೆ ಹೆಲ್ಪ್ ಮಾಡುತ್ತೆ. Yes, what is P to P, person to person? My dear friends, ఈ ప్లాట్ఫామ్ నేను ఒకటే చెప్పాను, ఈ కంపెనీకి ఎటువంటి దీని వల్ల లాభం లేదు. Because ఎందుకంటే ఇది పర్సన్ టు పర్సన్, కంపెనీకి ఎటువంటి డబ్బులు మనం వేయట్లేదు. ఓకే, ఓన్లీ పిన్ పర్చేస్ చేస్తాం అంతేగాని ఎటువంటి డబ్బులు కంపెనీకి మనం డిపాజిట్ చేయాల్సిన అవసరం లేదు, ఎటువంటి డబ్బులు మనం కంపెనీ నుంచి విత్డ్రా చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. రైట్, పర్సన్ టు పర్సన్ ఏదైతే ట్రాన్సాక్షన్ కావచ్చు, ఏదైతే ఇన్కమ్ కావచ్చు, ఏదైతే హెల్ప్ కావచ్చు, ఇక్కడ ఎలా వెళ్తుందంటే పర్సన్ టు పర్సన్ వెళ్తుంది, direct account to account transfer. Yes, obviously నేను క్రౌడ్ ఫండింగ్ గురించి డిస్కస్ చేశాను. And advantages, hundred percent secure, hundred percent verified, hundred percent transparent, transparent P to P, hundred percent distribution platform. And my dear friends, ಇಲ್ಲಿ ನೋಡಿ, ಈ ಒಂದು ಪೇಜ್ ನ ನೀವು ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳಿ, ಕಂಪನಿ ಯಾವ ಯಾವ ರೀತಿ ಇದೆ, ಯಾವ ರೀತಿ ಕಂಪನಿ ಡಿಸೈನ್ ಆಗಿದೆ ಅಂತ ಹೇಳಿ ಈ ಪೇಜ್ ನ ನೋಡಿ ಅರ್ಥ ಮಾಡ್ಕೋಬಹುದು. Hundred percent secure and hundred percent verified because it's N G O, and hundred percent transparent because ಯಾಕಪ್ಪ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಕಂಪನಿಯಲ್ಲಿ ನಮ್ಮ ಹತ್ರ ಯಾವ್ದೇ ಒಂದು ವಿಷಯನ ಬಚ್ ಮೀನ್ಸ್ ಹೈಡ್ ಮಾಡ್ತಾ ಇಲ್ಲ. ಓಕೆ, ಕಂಪ್ಲೀಟ್ ಟ್ರಾನ್ಸ್ಪರೆಂಟ್ ಆಗಿ ಕಂಪನಿ ನಮಗೆ ಪ್ಲಾನ್ ಕೊಡ್ ಕೊಡ್ತಾ ಇದೆ. ರೈಟ್, ಹಂಡ್ರೆಡ್ ಪರ್ಸೆಂಟ್ ಡಿಸ್ಟ್ರಿಬ್ಯೂಷನ್ ಕೊಡ್ತಾ ಇದೆ and real helping plan. And just provide help two twenty rupees. My dear friends, ఇక్కడ మెంబర్షిప్ తీసుకోవాలి అంటే, ఇక్కడ జాయిన్ అవ్వాలంటే రెండు వందల ఇరవై రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి మనం జాయిన్ అవ్వచ్చు. Two hundred and twenty rupees is nothing, right? రెండు వందల ఇరవై రూపాయలు ఏమి పెద్ద మ్యాటర్ కాదు. Because ఎందుకు అంటే టూ ట్వంటీ రూపీస్ నుంచి మనకి ఈ రోజు ఇంత పెద్ద అవకాశం అనేది వస్తుంది. Yes, direct income. మనం ఒక మెంబర్షిప్ తీసుకున్న తర్వాత ఈ ప్లాట్ఫామ్ లో మనం ఒక పర్సన్ ఇంట్రొడ్యూస్ చేసామంటే direct referral income two hundred మనకి ఇన్కమ్ వస్తుంది. Congratulations my dear friends. ఎవరైనా ఒక పర్సన్ ని మనం జాయిన్ చేపిస్తే డైరెక్ట్ గా టూ హండ్రెడ్ రూపీస్ మనం సంపాదించవచ్చు ఈ ప్లాట్ఫామ్. ఓకే, మీరు ఇద్దరిని జాయిన్ చేపించారంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్, ముగ్గురిని జాయిన్ చేయించారంటే ఆరు వందల రూపాయలు, పది మందిని జాయిన్ చేయించారంటే రెండు వేల రూపాయలు ఇన్స్టెంట్ గా ఆన్ the spot మీరు డబ్బులు సంపాదించవచ్చు ఈ ప్లాట్ఫామ్ లో.
Okay my dear friends, ಇಲ್ಲಿ ನೋಡಿ, ಇಲ್ಲಿ డైరెక్ట్ రెఫరల్ కి కంపెనీ డైరెక్ట్ ఆಗಿ టూ హండ్రెడ్ రూపీస్ ಕೊಡ್ತಾ ಇದೆ. ನಾವು two hundred twenty rupees join ಆಗ್ಬೇಕು. ಬೇರೆಯವ್ರಿಗೆ ಯಾರಾದ್ರೂ ಒಬ್ಬರಿಗೆ two hundred two hundred twenty rupees join ಮಾಡಿಸಿದೀವಿ ಅಂತ ಹೇಳಿದ್ರೆ, ಡೈರೆಕ್ಟ್ ರೆಫರ್ ಮಾಡಿದೀವಿ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ನಮಗೆ ಟೂ ಹಂಡ್ರೆಡ್ ರುಪೀಸ್ ಇನ್ಸ್ಟಂಟ್ ಆಗಿ ದುಡ್ಡು ಬರುತ್ತೆ. ನಮಗೆ ಎಷ್ಟು ಜನಕ್ಕೆ ಮಾಡ್ತೀವೋ ಅಷ್ಟು ಟೂ ಹಂಡ್ರೆಡ್ ರುಪೀಸ್ ನಮಗೆ ದುಡ್ಡು ಬರುತ್ತೆ. Yes, coming to the level plan, coming to the main plan. My dear friends, ఈ టేబుల్ ನ ఈ టేబుల్ ని అర్థం చేసుకోండి. Because ఎందుకు అంటే ఈ టేబుల్ ని మనం అర్థం చేసుకోగలిగితే, మనం వేరే వాళ్ళకి అర్థం చెప్పగలిగితే ఈ బిజినెస్ లో మనం చాలా ముందుకు వెళ్తాం. ఓకే, చాలా ముందుకు వెళ్తాం, చాలా ఇన్కమ్ సంపాదిస్తాం, వేరే వాళ్ళకి సంపాదించే ఆపర్చునిటీ కూడా ఇవ్వగలుగుతాం. ఫస్ట్ లెవెల్ లో చూడండి, ఇద్దరు ఇద్దరిని మనం జాయిన్ చేయించాము. ఒకరి నుంచి రెండు వందల రెండు వందల రూపాయలు డబ్బులు వచ్చాయి. అంటే టోటల్ అమౌంట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్, నాలుగు వందల రూపాయల డబ్బులు మనకు వచ్చాయి. అందులో మనం ఏం చేయాలి, మూడు వందల రూపాయలు వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలి. అప్పుడు మన ఐడి అప్గ్రేడ్ అవుతుంది. My dear friends, can you give me your number? Obviously my dear friend. Yes, three hundred rupees upgrade మతలబ్ help. మనం ఏం చేయాలి, మూడు వందల రూపాయలు వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలి. అక్కడ ఫస్ట్ లెవెల్ మన ప్రాఫిట్ అవుతుంది hundred rupees. Okay, so three hundred rupees మనం హెల్ప్ చేసింటాం కాబట్టి మనం సెకండ్ లెవెల్ కి క్వాలిఫై అవుతాం. అండ్ సెకండ్ లెవెల్లో మనకి నలుగురు three three hundred rupees help చేస్తారు. ఓకే, సెకండ్ లెవెల్లో నలుగురు మనకి త్రీ త్రీ హండ్రెడ్ రూపీస్ మనకి పంపిస్తారు. Total twelve hundred rupees amount మనకైతే వస్తుంది. అందులో టూ థౌసండ్ రూపీస్ మన ఐడి అప్గ్రేడ్ కి వెళ్తుంది. Three third level I D upgrade కి సిక్స్ హండ్రెడ్ రూపీస్ వెళ్తుంది. ఇంకో సిక్స్ హండ్రెడ్ మనకి ప్రాఫిట్ అవుతుంది. My dear friends, ఇక్కడ చూడండి, కంపెనీ ఏం చెప్తుందంటే ఎప్పుడైతే మీ దగ్గర నాలుగు వందల రూపాయలకి అమౌంట్ వస్తుందో అప్పుడు మాత్రమే త్రీ హండ్రెడ్ అప్గ్రేడ్ చేసుకోండి అని చెప్తా ఉంది. ముందే కంపెనీ ఇక్కడ అమౌంట్ వేయండి అని చెప్పట్లేదు. మీరు సెకండ్ లెవెల్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే మీ దగ్గర పన్నెండు వందల రూపాయలు మీకు చేతికి వస్తాయో అప్పుడు మాత్రమే సిక్స్ హండ్రెడ్ తో ఐడి అప్గ్రేడ్ చేసుకోండి అని కంపెనీ చెప్తుంది. ఏది ఏదే కానీ ముందుగా అమౌంట్ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఇక్కడ లేదు. Coming to the third third level, third level లో మనకి ఏమవుతుందంటే మన ఐడి థర్డ్ లెవెల్లో ఉన్నప్పుడు ఎనిమిది మంది మనకి ఆరు వందల ఆరు వందల రూపాయలు ఇన్కమ్ అమౌంట్ పంపిస్తారు. సో అక్కడ మన నాలుగు వేల ఎనిమిది వందలు మన ఇన్కమ్ అవుతుంది. రెండు వేల రూపాయలు మనం అప్గ్రేడ్ కి వెళ్తే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మనకి ప్రాఫిట్ అవుతుంది. Okay, and my dear friends, ఇక్కడ ఒకటి అర్థం చేసుకోండి. ఇక్కడ as per the according to table ప్రకారంగా మనం వెళ్ళామంటే ఆ ప్రతి లెవెల్ కి ఇంత ఇన్కమ్ వస్తుంది. బట్ మన డైరెక్ట్ రెఫరల్, మనం డైరెక్ట్ గా రెఫరల్స్ పెంచుకుంటూ పోయామంటే, డైరెక్ట్ జాయినింగ్స్ పెంచుకుంటూ పోయినామంటే వాళ్ళ టీం నుంచి ఇంకా ఎక్కువ మంది మనకి హెల్ప్ చేస్తారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే సెకండ్ లెవెల్లో నలుగురు త్రీ త్రీ హండ్రెడ్ పంపించాలి. బట్ ఏమంటే నా డైరెక్ట్ రెఫరల్స్ ఎక్కువ ఉండడం వల్ల నాకు పన్నెండు మంది త్రీ త్రీ హండ్రెడ్ రూపీస్ పంపించారు. Okay, and eight members six six hundred మనకి పంపించాలి. బట్ ఏమంటే నా టీమ్ డైరెక్ట్ రెఫరల్స్ ఎక్కువ ఉన్నాయి, టీమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నాకు దాదాపు అంటే పద్నాలుగు మంది ఆరు వందల ఆరు వందల రూపాయలు నాకు ఇన్కమ్ ని సెండ్ చేశారు. Because of direct referrals ఎక్కువ ఉన్నాయి.
Okay, just think about it. And coming to fourth level, ఇక్కడ ఫోర్త్ లెవెల్ నుంచి మీ ప్రాఫిట్ పెరుగుతుంది. ఫోర్త్ లెవెల్లో పదహారు మంది రెండు వేలు రెండు వేల రూపాయలు మీకు ఎన్ని డబ్బులు పంపిస్తారు. ముప్పై రెండు వేలు మీకు ఇన్కమ్ వస్తుంది. అందులో నాలుగు వేల రూపాయలు అప్గ్రేడ్ కి వెళ్తే ట్వంటీ ఎయిట్ థౌసండ్ రూపీస్ మీ ప్రాఫిట్ అవుతుంది. Clear? And coming to fifth level, ముప్పై రెండు మంది నాలుగు వేలు నాలుగు వేలు అమౌంట్ మీకు సెండ్ చేస్తారు. One lakh twenty eight thousand మీకు ఇన్కమ్ అవుతుంది. అండ్ అందులో ఎయిట్ థౌసండ్ అప్గ్రేడ్ కి వెళ్తే వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ మీకు ప్రాఫిట్ అవుతుంది on the fifth level. My dear friends, fifth లెవెల్లో ఒక లక్ష ఇరవై వేలు మీ ప్రాఫిట్ అవుతుంది. My dear friends, your network is net worth, right? మీరు ఏదైతే టీం క్రియేట్ చేస్తారో, ఏదైతే టీం మీరు ముందుకు తీసుకు వెళ్తుంటారో వాళ్ళు వాళ్ళు ఎదిగినట్లల్లా మీరు ఎదుగుతూ ఉంటారు. ఓకే, ఈ కంపెనీ ప్లాన్ డిజైన్ చేసింది అలాగే మీ టీం మీ టీం మీ డౌన్ లైన్స్ ఎంత ఎత్తుకు ఎదుగుతుంటారో మీరు కూడా అంత ఎత్తుకు ఎదుగుతుంటారు. ఆబ్వియస్లీ మీ టీమ్ ని డెవలప్ చేయండి, ఆటోమేటిక్ గా మీరు డెవలప్ అవుతారు, మీ ఇన్కమ్ కూడా డెవలప్ అవుతుంది. Coming to sixth level, sixth లెవెల్లో అరవై నాలుగు మంది ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఇన్కమ్ పంపిస్తారు. ఐదు లక్షల పన్నెండు వేలు మీకు టోటల్ ఇన్కమ్ వస్తుంది. పదహారు వేలు అప్గ్రేడ్ కి పోతే నాలుగు లక్షల తొంభై ఆరు వేలు మీకు ప్రాఫిట్ అవుతుంది on the sixth level. Coming to seventh level, ఇరవై లక్షల పదహారు వేలు మీకు ప్రాఫిట్ అవుతుంది సెవెంత్ లెవెల్. అండ్ ఎయిత్ లెవెల్లో ఎనభై ఒక్క లక్షల ఇరవై ఎనిమిది వేలు మీ profit, eighty one lakhs twenty eight thousand profit on the eighth level. And ninth లెవెల్లో my dear friends మూడు కోట్ల ఇరవై ఆరు లక్షల నలభై వేలు మీ ప్రాఫిట్ అవుతుంది. Three crores twenty six lakhs forty thousand rupees మీకు నైన్త్ లెవెల్లో ప్రాఫిట్ అవుతుంది ఈ ప్లాన్ లో. And coming to tenth level, మీరు ఎప్పుడైతే మీ ఐడి టెన్త్ లెవెల్కి వచ్చి ఉంటుందో అప్పుడు one hun one thousand twenty four people one lakh twenty eight thousand rupees each person మీకు సెండ్ చేస్తారు. మీ profit thirteen crores ten lakhs seventy two thousand, పదమూడు కోట్ల పది లక్షల డెబ్బై రెండు వేలు మీ ప్రాఫిట్ అవుతుంది. Clear? Simple my dear friends. ఇక్కడ ఆల్ ఓవర్ ప్లాన్ లో టోటల్ ఇన్కమ్ మనం ఎంత సంపాదించామంటే పదిహేడు కోట్ల నలభై ఐదు లక్షల మూడు వేల ఐదు వందల రూపాయలు మనం సంపాదించాం according to plan. Okay, according to plan మనం ఎంత సంపాదించామంటే సెవెంటీన్ క్రోర్ వర్త్ ఈ ప్లాన్ మనకి ఇన్కమ్ అనేది జనరేట్ చేస్తుంది, రైట్? అంటే ఇక్కడ అర్థం చేసుకోండి, ఒక ఐడి క్రియేట్ అయ్యిండే ఒక ఐడి తన లైఫ్ టైమ్ లో ఎంత ఇన్కమ్ జనరేట్ చేస్తుంది? Seventeen crores forty five lakhs three thousand five hundred rupees income ని జనరేట్ చేస్తుంది. My dear friends, ఇక్కడ థింక్ చేయండి. ఇక్కడ మనం పాసిబిలిటీ గురించి మాట్లాడదాం. పాసిబిలిటీ అంటే రియాలిటీ గురించి మాట్లాడదాం. కంపెనీ అయితే ఇంత ఇన్కమ్ పెట్టింది, ఆబ్వియస్లీ చాలా బాగుంది. బట్ మనం ప్రాక్టికల్ గా మాట్లాడుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ పాసిబిలిటీ అయినా కూడా, fifty percent, okay, just fifty percent possibility అనుకున్నా కూడా సెవెంటీన్ క్రోర్స్ లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఆబ్వియస్లీ మినిమం అన్నా కూడా ఎయిట్ క్రోర్స్. ఓకే, ఒక network marketing లో మన మార్కెట్ లో ఎయిట్ క్రోర్స్ ఇన్కమ్ మనం తీసుకున్నాము మన టీం నుంచి అంటే it's a huge success.
It's a very big success అని చెప్పొచ్చు, రైట్? అండ్ ఆబ్వియస్లీ దాంతో పాటు కంపెనీ మనకి levels wise awards and rewards కూడా మనకి పెట్టింది. ఫిఫ్త్ లెవెల్ లో పదివేలు అండ్ సిక్స్త్ లెవెల్ లో ఒక ప్లాటినా బైక్, సెవెంత్ లెవెల్ లో ఒక ఎనిమిది లక్షలు magnet car, and eighth level లో స్కార్పియో, అండ్ నైన్త్ లెవెల్ లో jeep, okay, and tenth level లో my dear friends B M W, okay. ఈ అవార్డ్స్ అండ్ రివార్డ్స్ కూడా మనకి లెవెల్ వైజ్ గా కంపెనీ పెట్టింది. అండ్ my dear friends, ఇక్కడ జస్ట్ మనము ఇక్కడ ఒకటి అర్థం చేసుకోండి, ఇక్కడ మనం ఎంత సంపాదిస్తామో సెకండరీ, బట్ ఈ లెవెల్ ప్లాన్ లో, ఈ రేంజ్ ప్లాన్ లో జస్ట్ మనం ఇన్వాల్వ్ అవ్వచ్చు only two twenty rupees. Okay, there is there is nothing else. ఇంత వండర్ఫుల్ ఆపర్చునిటీలో రెండు వందల ఇరవై రూపాయలు మనం ఇన్వెస్ట్ చేస్తున్నామంటే it's nothing. Okay, but ఈ ప్లాన్ మనకి గ్రోత్ ఇస్తుంది. Clear? That's it. And ఇక్కడ చూడండి, ఎస్ ఆబ్వియస్లీ ఇక్కడ మీ టీం ఎంత కింద వెళ్తూ ఉంటుందో అంత కింద నుంచి మీకు అంత ఎక్కువ హెల్ప్ అనేది వస్తూ ఉంటుంది. అండ్ ఆబ్వియస్లీ ప్రతిదానికి ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి ఉంటాయి. And thank you very much for giving the opportunity. Plan ని మీతో షేర్ చేసుకోవడానికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you very much.